రిపోర్ట్లో ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం అయితే దాంట్లో అసలు నెయ్యి అనేదే లేదు, నెయ్యి అనేది వాడలేదు కాబట్టి దాన్ని మనం కెమికల్ లడ్డు అని చెప్పుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనం నిన్న కొంతమంది నిపుణులు మాట్లాడింది మనం చూసుకున్నట్టయితే, కెమికల్ ఇంజనీర్ పరుచూరి మాలిక్ గారు మాట్లాడిన విషయాలు మనం తీసుకున్నట్టయితే ఆయన చెప్పింది పూర్తిగా ఏంటి అంటే, అది నెయ్యిగా ఫామ్ అవడానికి దాంట్లో ఏదైతే మనం బాత్రూమ్ క్లీనర్స్లో వాడే కెమికల్స్ ఏవైతే ఉంటాయో ఆ కెమికల్స్ వాడారు అని చెప్పని చాలా క్లియర్గా ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ రకంగా మనం ఆలోచిస్తే ఏ రకంగా వైసీపీ పాపానికి ఒడిగట్టింది. ఈరోజు ఒక్కొక్కళ్ళు వచ్చి ప్రెస్ ముందు మాట్లాడుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ప్రాయశ్చిత్త దీక్ష చేసి అంటే గత ప్రభుత్వం యొక్క పాపాన్ని కడిగారు. అక్కడ ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం విషయంగానో లేదా పవన్ కళ్యాణ్ గారి విషయంగానో ఆయన పాపాన్ని కడుక్కోవాలి. గత ప్రభుత్వం యొక్క పాపాన్ని పవన్ కళ్యాణ్ గారు కడిగితే దాన్ని ఈరోజు చాలా ఎటకారంగా, అంటే సనాతన ధర్మం తీసుకోవడం తప్ప, సనాతన ధర్మాన్ని స్టాండ్ తీసుకోవడం తప్ప, ఈ వైసీపీ ప్రభుత్వానికి అసలు ఏదైనా కులాల మీద, మతాల మీద, మత యొక్క దీని మీద ఒక విశ్వాసం ఉందా అని చెప్పని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక సైకో ఆలోచన ఉంటుంది అని చెప్పని మనం అనేక సార్లు ఆయన నిరూపించుకున్నాడు. ఇది 450 సంవత్సరాల చరిత్ర గల తిరుమల తిరుపతి లడ్డు విషయంగా ఆయన ఈ స్థాయిగా, ఆయన అంటే ఆయన తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అంటే ఒక టీం హెడ్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు మనం సాఫ్ట్వేర్లో చూసాం, టీం హెడ్కి ఏదన్నా వస్తుంది మనం చేసినప్పుడు, ఆ కింద చేసే తప్పులన్నీ కూడా టీం హెడ్కే వెళ్తుంది. అలానే ఇప్పుడు పార్టీలో ఎవరు ఏ తప్పు చేసినా ఇప్పుడు ఎలా అయితే పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని, లేకపోతే ఏ పార్టీ వాళ్ళని అలా నిందిస్తున్నారో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికే ఈ పాపం అంతా వెళ్తుందని చెప్పని చెప్తా ఉన్నాము. 450 సంవత్సరాల చరిత్ర గల తిరుమల తిరుపతి లడ్డూని చాలా దారుణంగా అది వాంటెడ్గా చేశారా లేకపోతే ఎలా చేశారా అనేది వాళ్ళ మనసాక్షికే తెలియాలి. అలా చేసిన అంటే దాంట్లో సైకోజం ఎందుకు చెప్తున్నాను అంటే, ఒక ధర్మాన్ని, ఒక నమ్మకాన్ని కాపాడాల్సిన పరిస్థితిలో దీన్ని కల్తీ చేస్తే ఆయన ఆత్మసంతృప్తి పొందుతాడు. ఎలా అయితే త్రిపురాల్ని కొట్టించి మన